హాయ్ అండి. నన్ను ఎక్కువగా అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ పంచాంగం బుక్లో ఇక్కడ నామ నక్షత్రాలు, పాదం అవన్నీ ఇచ్చినప్పుడు పక్కన నాడి అని ఉంది, ఏంటి అది, ఎందుకు పనికొచ్చిద్ది అన్నట్టు చాలామంది అడిగారనమాట. అది వివాహ పొంతన చూసేటప్పుడు చూస్తారనమాట. మనకి వివాహ పొంతనలో భాగంగా నాడీ కూటమి అనేది ఒక ముఖ్యమైన అంశం అనమాట. ఇది జాతకంలో వధూవరుల నాడి, పల్స్ లేదా శారీరక స్వభావం ఆధారంగా పొంతన చూస్తారు. కరెక్ట్గా చెప్పాలంటే నాడీ పొంతన భార్యాభర్తల మధ్య భావోద్వేగ సంబంధాలు సూచిస్తుంది. ఇది భార్యాభర్తల మధ్య సామరస్యం మరి అనుబంధం ఎలా ఉంటుంది అని తెలిసిపోతుంది అనమాట. వాళ్ళు సరిగ్గా ఉంటారా, కలిసి ఉంటారా, కలిసి ఉండరా అనేది తెలుస్తుంది అనమాట. అంతేకాకుండా నాడీ కూటంలో ఒక రకమైన నాడి ఉంటే అది అంటే ఒకేలాంటి నాడి ఉందనుకోండి, అంటే మధ్య మధ్య ఉన్న అది అది ఉన్న అది నాడీ దోషం అని కిందకి వస్తుంది. అది ఇది వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు కానీ గొడవలు కానీ అలా వస్తాయన్నమాట. చిన్న చిన్నవి వస్తాయి, కొంతమందికి పెద్దవి కూడా వస్తాయి. అందుకే నాడీ పొంతన అనేది కంపల్సరీగా చూపిస్తారు. వాటి కోసం కొన్ని ప్రత్యేక పూజలు చేయించుకుంటే సరిపోతుంది. ఒక కొంత కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే నాడీ దోషం ఉన్నప్పటికీ కూడా వివాహం సజావుగా సాగుతుంది, బాగుంటారు వాళ్ళు. వివాహ పొంతనలో మనకి నాడి అనేది చాలా ముఖ్యమైన అంశం అండి. నాడి అంటే నాడులు లేదా శరీరంలోని శక్తి మార్గాలన్నమాట. కరెక్ట్గా చెప్పాలంటే జాతకాలను చూసుకునేటప్పుడు నాడి లేదా నాడులు సరిపోలేయా లేదా అని చూసుకోవాలి కంపల్సరీగా మనము. నాడీ పొంతన అనేది ఒక్కోసారి సంతానం గురించి కూడా మనం చెప్పొచ్చు అనమాట. కొన్ని సందర్భాల్లో నాడీ దోషం కారణంగా కొంతమందికి సంతానం లేకపోవచ్చు, లేదా సంతానం సంబంధించిన సమస్యలు లాంటివి కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకని చెప్పి నాడీ పొంతనాన్ని చూస్తారు. వివాహ పొంతనలో మనకి అష్టకూటంలో ఎనిమిది అష్టకూటములు ఉంటాయి కదా, దాంట్లో నాడీ కూటమి కూడా ఒకటండి. కంపల్సరీగా వివాహ పొంతన చూసేటప్పుడు ఎనిమిది కూటములు చూస్తారు. దాంట్లో నాడీ నాడీ కూటం కూడా ఒకటి అనమాట. అంటే వీళ్ళు కరెక్ట్గా ఉంటారా, కలిసిమెలిసి ఉంటారా, లేదా గొడవ పడతారా అనేది ఉంటుంది. ఇంకోటి కలిసి ఉంటారా, పిల్లలు పుడతారా అనేది కూడా ఉంటుందన్నమాట. అది నాడి అంటే. ఏమన్నా డౌట్స్ ఉంటే మటుకు కింద కామెంట్లో కామెంట్ చేయండి, చెప్తాను.